హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ సహజీవనం Part 5. స్వీటీ ఫాదర్ ఇంట్లో సామానంతా సర్దేసి స్వీటీ కోసం వచ్చాడు. ఎదురింట్లో ఆంటీతో ఆడుకుంటాను అని వచ్చింది. తను పనిలో ఉండటంతో అలాగే వదిలేశాడు. పాపం ఆవిడని ఏమిబ్బంది పెడుతుందో అనుకుంటూ వచ్చాడు. ఇందాక స్వీటీ వచ్చినప్పుడు డోరు వేయలేదులా ఉంది. బయట నుంచొని డోరు తట్టాడు. రెండుసార్లు డోరు కొట్టాక కమింగ్ అంది నిద్రమత్తులో ఉన్న రతిక. మళ్లీ డోర్ సౌండ్ చేశాడు. విసుగ్గా కళ్ళు తెరిచి డోరు వైపు చూసింది. ఎదురుగా ఎవరో కొత్త వ్యక్తి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేవబోయింది. అతను, మేడం, నేను స్వీటీ ఫాదర్ని, తనని తీసుకువెళ్ళటానికి వచ్చాను అన్నాడు. ఓ మీరా, రండి అని, పాప నిద్రపోతుందండి, పడుకోనివ్వండి, లేచాక వస్తుంది అని చెప్పింది. పర్లేదండి, చాలా టైం అయిపోయింది, ఇంకా నిద్రపోతే నైట్ నిద్ర రాక ఇబ్బంది పడుతుంది అని స్వీటీని ఎత్తుకొని, సారీ మేడం, మేం మీకు బాగా ట్రబుల్ ఇచ్చాము, మీ సహాయానికి మెనీ మెనీ thanks అని చెప్పాడు. అలాంటిదేమీ లేదండి, మీ పాప కబుర్లతో నేను ఈరోజు హాయిగా నిద్రపోయాను, నేనే స్వీటీకి thanks చెప్పాలి అని చెప్పింది. డోర్ దాకా వెళ్ళి వెనక్కి తిరిగి, మీకు అభ్యంతరం లేకపోతే ఈరోజే ఇంట్లోకి వచ్చాం కదా, సాయంత్రం చిన్న పూజ చేసుకుంటాను, వచ్చి ప్రసాదం తీసుకోండి అన్నాడు. సరేనండి అంది రతిక నవ్వుతూ. ఓకే, ఈ రోజుకి కర్రీస్ నేను చేస్తాను, మీరు రైస్ వరకు వండుకోండి, మీకు పూజ పని ఉంది కదా, ఇప్పుడు మీరు వెళ్ళి వెజిటబుల్స్ తేవాలంటే కష్టం కదా, పైగా పాప మీరు ఉదయం నుంచి భోజనం కూడా చేయలేదు అంది. ఓకే మేడం, మీరేమీ అనుకోనంటే ప్రసాదంతో పాటు భోజనం కూడా మా ఇంట్లోనే చేద్దురు, కర్రీస్ మాత్రం మీవేనండి, ఓన్లీ రైస్ మాత్రం నేను వండుతాను అన్నాడు నవ్వుతూ. మళ్ళీ వెనక్కి తిరిగి, సారీ మర్చిపోయాను, ఇంకా మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళని కూడా తీసుకురండి, వాళ్ళు వచ్చాక నేనే చెప్తాను అన్నాడు. ఎంతమందో చెప్తే నేను రైస్ వండటానికి అన్నాడు చిన్నగా. ఇంకెవరూ లేరండి, నేనొక్కదాన్నే అని చెప్పింది రతిక. అతను స్వీటీని ఎత్తుకొని వెళ్ళాడు. వీళ్ల మాటలకు మెలకువ వచ్చింది స్వీటీకి. పప్పా, మన హౌస్ రెడీ అయిపోయిందా అని అంది. అయిపోయిందిరా తల్లి, ఇంకా మనం వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకుందాము. ఈరోజు మా స్వీటీ తల్లికి ఇష్టమైన పాయసం చేసుకుందాం, ఓకేనా అన్నాడు.
అయితే త్వరగా చేసుకుందాం పద పప్పా, నాకు బాగా పాయసం ఆకలి అవుతుంది అంది. ఆ మాటకి నవ్వు వచ్చింది రతికకి. వెళ్ళి డ్రెస్ మార్చుకొని టకటక వంట ఫినిష్ చేసింది. కర్రీస్ హాట్ బాక్సుల్లోకి సర్దింది. స్నానం చేసి రెడీ అయ్యి కర్రీస్ తీసుకుని వెళ్ళింది. అప్పటికే తండ్రి కూతుర్లు చక్కగా స్నానం చేసి పూజ మొదలు పెట్టేశారు. చక్కగా పూలతో, దండలతో దేవుడి పటాలు, చిన్న చిన్న విగ్రహాలు, పూజ గది అంతా డెకరేషన్ చేశారు. మగాడైనా అంత బాగా పూజ చేస్తున్నందుకు మనసులోనే మెచ్చుకుంది. అతను పట్టుపంచ కట్టుకుని పైన ఉత్తరీయం కప్పుకొని ఉంటే స్వీటీ చక్కగా బుట్టబొమ్మలాగా పట్టులంగా వేసుకొని తండ్రి పక్కన కూర్చొని శ్రద్ధగా పూజ చేస్తుంది. దేవుడి మీద ఎంత శ్రద్ధ ఈ తండ్రి కూతుళ్ళకి అనుకుంది. తను ఆడదై ఉండి కూడా ఎప్పుడూ పూజ చేయదు, ఎందుకో ఇంట్రెస్ట్ ఉండదు. రతికను చూసి లోపలికి వచ్చి కూర్చోమన్నట్లుగా సైగ చేశాడు. పూజ గది బయటే కూర్చుంటుంటే పర్లేదు లోపలికి వచ్చి కూర్చోమన్నట్టుగా కళ్ళతోనే చెప్పాడు. కామ్గా వెళ్ళి వాళ్ళ వెనక కూర్చొని వాళ్ళు పూజ చేసే విధానం అంతా చూస్తుంది. కొంపతీసి వీళ్ళు బ్రాహ్మణులా ఏంటి, మరి నా కర్రీస్ తింటారో తినరో అనుకుంది. అతను శ్రద్ధగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుతూ పూజ చేస్తుంటే ఎందుకో రతిక మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. రేపటి నుంచి తను కూడా పూజ చేసుకోవాలి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనుకుంది. పూజ అయిపోయింది. వంటగదిలో ప్రసాదాలు ఉన్నాయి, కొంచెం తెస్తారా అన్నాడు. నేనా అంది ఏదో సంశయిస్తూ. స్నానం చేశారు కదా, పర్లేదు తీసుకురండి, వేడిగా ఉంటాయి కదా, స్వీటీ తీసుకురాలేదు అన్నాడు. సరేనని వెళ్ళింది. అక్కడ పొయ్యి మీద ఒక చిన్న ఇత్తడి గిన్నెలో పాయసం ఉంది. దాని పక్కనే పులిహోర గిన్నె కూడా ఉంది. అవి రెండూ తీసుకుని పూజ గదిలోకి వచ్చింది. వాటిని అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి హారతిచ్చి అప్పుడు కానీ అక్కడి నుంచి లేవలేదు అతను. స్వీటీకి రతికకి ప్రసాదం ఇచ్చి తను తీసుకున్నాడు. రూంలోకి వెళ్లి బట్టలు మార్చుకుని నైట్ డ్రెస్ వేసుకుని వచ్చాడు. అప్పటికే స్వీటీ రతిక పక్కన చేరి, ఆంటీ ఇప్పుడు కూడా మీరే నాకు తినిపిస్తారా అంది ఆశగా చూస్తూ. సరే తినిపిస్తాను, ఆకలేస్తుంది, పెట్టనా అని అడిగింది. అవునాంటీ, నిజంగా పెడతారా మీరు అని అడిగింది. నిజంగానే పెడతాను, నీ ప్లేట్ ఎక్కడ ఉంది తీసుకురా అంది. తను రోజూ తినే వెండి ప్లేట్ తీసుకుని వచ్చింది స్వీటీ.
ముందుగా దానిలో కొంచెం పాయసం పెట్టి స్వీటీకి తినిపిస్తూ ఉండగా డ్రెస్ మార్చుకుని బయటికి వచ్చాడు అతను. స్వీటీ, ఆంటీని ఇబ్బంది పెడుతున్నావా? నేను వచ్చి పెడతాను కదా బంగారు అన్నాడు. నాకేమీ ఇబ్బంది లేదు, చిన్న పాపకి అన్నం పెట్టడం కూడా ఇబ్బందేనా అంది రతిక. మీరు మాకు గెస్ట్ అండి, మీకు మర్యాదలు చేయాల్సింది పోయి మీతోనే పనులు చేపించుకుంటే ఎలా అన్నాడు. మీరు ఇలా అంటే నేను నిజంగానే ఫీల్ అవుతానండి అంది రతిక. పాపకి భోజనం పెట్టేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వాళ్ళిద్దరూ కూడా తినేశారు. మీ వంట అద్భుతంగా ఉందండి అని కాంప్లిమెంట్ ఇచ్చాడు. మీరు చేసిన పాయసం, పులిహోర అదుర్స్, మొత్తం నేనే తినేశానులా ఉంది, అంత టేస్ట్గా ఉన్నాయండి అంది రతిక. Thanks అండి, కొత్తగా వచ్చిన మాకు అన్నీ వెతుక్కోకుండా హెల్ప్ చేసినందుకు. ఇంతకీ మీ పేరేంటండి? నా పేరు సిద్ధార్థ్ అన్నాడు అతను. నా పేరు రతిక అని చెప్పింది. ఓ నైస్ నేమ్ అన్నాడు. నైస్ నేమా? కాలేజీలో అందరూ టీచ్ చేసేవాళ్ళు, రతీదేవి నీ ప్రవరాఖ్యుడు ఎక్కడా అని. మా నాన్నమ్మ పేరు రత్తమ్మ, ఆ పేరుని ఇలా మార్చిపెట్టేశారండి అంది రతిక. సిద్ధార్థ్ గారు ఏమీ అనుకోనంటే మీరు బ్రాహ్మిన్సా అని అడిగి నాలుక ఖర్చుకుంది. ఇందాక పూజ చాలా బాగా పద్ధతిగా చేస్తున్నారు, మిగతా వాళ్లలో మగవాళ్ళు అంతగా చేయరు కదా, అందుకే డౌట్ వచ్చింది నా వంట తింటారో తినరో అని. లేదండి, నేను బ్రాహ్మిన్ కాదు, బ్రాహ్మిన్సే పూజ చేయాలి అని ఎక్కడైనా ఉందా? నా చిన్నప్పుడు మా మదర్ పూజ చేసేటప్పుడు నన్ను పక్కనే కూర్చోబెట్టుకునేవారు. ఆవిడని చూసి నాకు అలవాటైపోయింది. ఇప్పుడు ఎప్పుడైనా పూజ చేయకపోతే ఏదో కోల్పోయినట్లు ఉంటుంది అన్నాడు. మరి రోజు ఇంతసేపు పూజ అంటే మీకు ఇబ్బంది కదా అంది. వర్క్ ఉంది, ఇబ్బంది అనుకుంటే కొంచెం ముందులేస్తాను అన్నాడు. రతిక ప్లేట్ తీయబోతే ఇంటికి వచ్చిన అతిథి ఎంగిలి కంచం తీయకూడదండి అన్నాడు ఆమె నాపుతూ. మీరు అన్ని పద్ధతులు తూచా తప్పకుండా పాటిస్తారనుకుంటా అంది. అయితే వీళ్ళకి నాకు అస్సలు పొసగదు, ఒకరు ఉత్తరం అయితే ఇంకొకళ్ళు దక్షిణం అనుకుంది మనసులోనే రతిక. కాసేపు కూర్చొని స్వీటీతో మాట్లాడుతూ ఉంది. స్వీటీకి రతిక చాలా బాగా నచ్చింది. కాసేపు ఉండి వెళ్ళిపోతుంటే పూజలో పెట్టిన తాంబూలం తెచ్చి స్వీటీతో రతికకి ఇప్పించాడు సిద్ధార్థ్. మర్నాడు ఉదయం లేచి హడావిడిగా పనిచేసుకుని స్నానం చేసి ఆఫీస్కి ఇంకా టైం ఉండటంతో నిన్న రాత్రి సిద్ధార్థ మాటలు గుర్తుకు రావటంతో పూజ గదిలోకి వెళ్ళి దీపం పెట్టి 2 అగరబత్తి వెలిగించి తనకి స్తోత్రాలు మంత్రాలు ఏమీ రాకపోవటంతో ఫోన్లో గాయత్రి మంత్రం పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చుంది. కాసేపు అలా నిశ్చలంగా ఉంటే మనసు ప్రశాంతంగా అనిపించింది. 5 నిమిషాలు ఉంటే ఎక్కువ అనుకుంది. అర్ధగంట అయినా అక్కడి నుంచి లేవాలనిపించలేదు.
ఆఫీస్కి టైం అవుతుంది అని లేచింది. కానీ చెవుల్లో ఇంకా గాయత్రినే మార్మోగుతుంది. నిజంగానే ఎంత మ్యాజిక్! ఎప్పుడూ గందరగోళంగా ఉండే తన మనసు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా కంటిన్యూ చేయాలి అనుకుంది. బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి వెళ్ళేటప్పటికీ ఆఫీస్ అంతా చక్కగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంది. తను నిన్న పట్టించుకోలేదు, కానీ అందరూ ఏదో చెప్పుకుంటున్నారు. అదేమిటో ఇప్పుడు అర్థమైంది. అందరి చేతుల్లో బొకేలు ఉన్నాయి. ఏంటా అని అడిగితే తమ ఆఫీస్కి కొత్త ఆఫీసర్ వస్తున్నారని తెలిసింది. అయ్యో, తను వినలేదు, లేకుంటే తను కూడా బొకే తీసుకొచ్చి welcome చెప్పేది. ఇంతకీ ఆడామగా వచ్చేవాళ్ళు ఎవరై ఉంటారు? ఇప్పుడైనా బొకే ఆర్డర్ పెడదాం అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుంది. అంతలో ఆఫీసర్ గారు వచ్చారంటూ అతనికి స్వాగతం పలకటానికి ముందుకు వెళ్లారు కొందరు. తను మాత్రం తన సీటు దగ్గరే కూర్చుంది. పక్కన కూర్చున్న అమ్మాయి బొకేలోంచి ఒక ఫ్లవర్ తీసుకొని, అందరూ బొకేలు ఇస్తుంటే తనేమో సింగిల్ ఫ్లవర్ ఇస్తే ఎలా ఉంటుందో అనుకుంది. కానీ అతను మాత్రం ఆ పెద్ద హాల్లో మధ్యలో నిలబడి ఎవరి ప్లేస్లోకి వాళ్ళని వెళ్ళమని తనని తాను పరిచయం చేసుకున్నాడు. Hi friends, my name is Siddharth. నేను ఈ ఆఫీస్కి వచ్చిన న్యూ ఆఫీసర్ని. వర్క్ చేస్తూ ఉంటే మీరంతా ఆటోమేటిక్గా నాకు పరిచయం అవుతారు. దానికోసం ఇప్పుడు గంటసేపు నేను టైం వేస్ట్ చేయలేను. మీ అందరినీ ఒకేసారి ఇంట్రడ్యూస్ చేసుకున్నా నాకు మీ నేమ్స్ గుర్తు ఉండవు. నేను వస్తున్నానని మీరంతా ఇలా టైం వేస్ట్ చేసి నా కోసం వెయిట్ చేయటం నాకు అస్సలు నచ్చలేదు. మీరంతా ఇలాంటి ఉప్పర్ మీటింగ్లు ఆపేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయమని క్లాస్ పీకి ఎవరి దగ్గర బొకేలు తీసుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు నేరుగా. బాబోయ్, పోయిన ఆఫీసర్లా కాదు, ఈయన చాలా స్ట్రిక్ట్ అనుకుంటా అనుకున్నారు అందరూ. కానీ అతన్ని చూసి నోరు వెళ్ళబెట్టి స్టన్ అయిపోయింది మన రతిక. అర్థమైందిగా, అతను మన స్వీటీ ఫాదర్, రతిక ఎదురు ప్లాట్లో దిగిన సిద్ధార్థ్ గారు. అతను ఒక్కొక్కరిగా ప్రతి ఎంప్లాయీని పిలిచి వారి డిజిగ్నేషన్ ఏమిటి, వారి వర్క్ ఎలా ఉంది, ఎంతవరకు వచ్చింది, అన్ని వివరాలు తెలుసుకుంటున్నాడు. అంతే కదా మరి, వాళ్ళు వరుసగా ఒకరి తర్వాత ఒకరు బొకే ఇచ్చి పేరు చెప్తే అతనికేం గుర్తుంటుంది? అందుకే టైం ఎక్కువైనా ప్రతి ఎంప్లాయీ వర్క్ గురించి తెలుసుకుంటున్నాడు. వాళ్ళ లోటుపాట్లు ఏమైనా ఉంటే అక్కడే తెలిసిపోతుంది. వాళ్ళకి సరైన అడ్వైజ్ ఇచ్చి కొంత టైం ఇచ్చి ఆ టైంలో వర్క్ పూర్తి చేయమని, లేకపోతే మెమో ఇస్తానని చెప్తున్నాడు. రతిక వంతు వచ్చింది. లేచి తను ప్రస్తుతం లీడ్ చేస్తున్న ప్రాజెక్ట్ ఫైల్ తీసుకుని వెళ్ళింది. డోర్ నాక్ చేసి may I come in sir అంది. ఎస్ కమిన్ అన్నాడు. లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అంది. గుడ్ మార్నింగ్ అంటూ తలెత్తి రతికను చూసి, What a surprise, మీరు ఈ ఆఫీసులోనే వర్క్ చేస్తున్నారా? ప్లీజ్ టేక్ your seat అంటూ చైర్ చూపించాడు. కూర్చొని ఫైల్ ఓపెన్ చేసి అతని ముందు పెట్టి తన డిజిగ్నేషన్ చెప్పి తన వర్క్ ప్రాసెస్ ఇప్పుడు ఎలా ఉంది అంతా వివరించింది. గుడ్, చాలా బాగా చేస్తున్నారు. పెండింగ్ వర్క్ లేకుండా ఇలాగే మెయింటైన్ చేయండి. ఇంక మీరు వెళ్ళి మీ వర్క్ చూసుకోండి అన్నాడు. అంతే, ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడలేదు. Thank you sir అంటూ తన ఫైల్ తీసుకుని బయటకు వచ్చేసింది. ఏం అడిగాడే అంది ఆత్రంగా పక్క సీట్లో ఉన్న శ్వేత. ఏమీ లేదు, జస్ట్ ఇంట్రడ్యూస్ అంది. జస్ట్ ఇంట్రడ్యూస్ అంది. కాకపోతే బాగా స్ట్రిక్ట్, వర్క్లో పెండింగ్ ఉంటే ఊరుకోరనుకుంటా, నువ్వు చూసుకోవాలి కొంచెం అంది. అయ్య బాబోయ్, మన వర్క్ అంతా పెండింగే, ఏమంటారోనే అంది శ్వేత. ఇక నుంచి కరెక్ట్గా చేస్తానని చెప్పు, అంతకంటే ఇంకేం చేస్తావు అంది రతిక. సరే కాని అబ్బా ఏమి ఉన్నాడే గురుడు, ఏమందం, ఏం ఫిజిక్, చూస్తుంటేనే గుండెను పట్టి పిండేస్తున్నట్టుందే అంది. అయితే హాస్పిటల్కి వెళ్ళి యాంజియోగ్రామ్ తీపించుకో, పాత ఆఫీసర్ దగ్గర వేసినట్టు ఇతని దగ్గర వేషాలు వేయకు, అతనిలా నీ వెధవ వేషాలకి పడిపోయేలా లేడు, బాగా స్ట్రిక్ట్గా అనిపిస్తున్నాడు, అనవసరంగా జాబ్ పోగొట్టుకుంటావు అని మందలించింది రతిక. అందమైన ఆడది వలపు వల వేస్తే పడని మగవాడు ఎవడే అంది కాన్ఫిడెన్స్గా శ్వేత. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ కర్మ అంటూ తన వర్క్లో పడిపోయింది రతిక. తన టైం అయిపోయి ఇంటికి వెళ్లే టైంకి ప్యూన్ వచ్చి మేడం సార్ రమ్మంటున్నారు అని చెప్పాడు. పోపో, ఇంకో ఫైల్ పడేస్తాడు నీ మొహాన, నేను ఎస్కేప్ అంటూ బయటికి వెళ్ళింది శ్వేత. వెళ్ళి డోర్ కొట్టి పర్మిషన్ అడిగింది. ఆ మిస్ అన్నాడు ఆమె పేరు గుర్తు చేసుకోవటానికి ప్రయత్నిస్తూ. రతిక సార్ అంది. హా మిస్ రతిక, మీకు ట్రబుల్ ఇస్తున్నాను అనుకోకపోతే నాకు రావటం కొంచెం లేట్ అవుతుంది. స్వీటీ స్కూల్ నుంచి వస్తుంది, నేను వచ్చే వరకు కొంచెం చూసుకోగలరా? మీకు ఇబ్బంది లేకపోతేనే అన్నాడు. నాకేమీ ఇబ్బంది లేదు, నాకు కూడా ఒక్కదానికే బోరుగా ఉంటుంది, స్వీటీతో బాగా టైం పాస్ అవుతుంది. మీరు స్వీటీ గురించి టెన్షన్ పడకుండా వర్క్ అంతా చూసుకుని నిదానంగా రండి సార్ అంది. తన ప్లాట్కి ఇచ్చి ఏమీ అనుకోకుండా స్వీటీకి స్నానం చేపించి డ్రెస్ చేంజ్ చేయండి, డైనింగ్ టేబుల్ మీద స్నాక్స్ ఉన్నాయి, అవి పెట్టి ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, కొంచెం వేడి చేసి ఇవ్వగలరా అన్నాడు మొహమాట పడుతూ. నేను చూసుకుంటాను సార్, నాకు వేరే పనేమీ లేదు, సో ఇబ్బంది కూడా ఏమీ లేదు. మీరు వచ్చే వరకు మేమిద్దరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. Take your own time sir.
ఇక నేను వెళ్తాను సార్ అని బయటకు నడిచింది. తను వచ్చేటప్పటికి క్యాబ్ వెళ్ళిపోయింది. స్వీటీ వచ్చేస్తుందేమో అని కోలిగ్ స్కూటీ ఎక్కి ఇంటికి వెళ్ళింది. స్వీటీ కూడా అప్పుడే బస్సు దిగుతుంది. ఇద్దరూ కలిసి పైకి వచ్చారు. స్వీటీ బట్టలు తీసుకొని డోర్ లాక్ చేసుకుని రతిక ప్లాట్కి వెళ్ళారు. ముందుగా స్వీటీకి స్నానం చేపించి డ్రెస్ మార్చి తను కూడా ఫ్రెష్ అయి వచ్చింది. వేడివేడిగా స్నాక్స్ చేసుకుని ఇద్దరూ తిన్నారు. స్వీటీకి పాలిచ్చింది. టీ పెట్టుకుని తాగింది. ఇద్దరూ కలిసి ఆడుతూ పాడుతూ కాసేపు ఎంజాయ్ చేశారు. దగ్గరుండి స్వీటీతో హోంవర్క్ చేపించింది. రతిక వంట చేస్తుంటే స్వీటీ మాటలు చెప్తూ చిన్న చిన్న హెల్ప్ చేస్తూ వంట చేసేసి స్వీటీకి పెట్టి తను తింది. సిద్ధార్థ్కి ముందే ఫుడ్ తీసి పక్కన పెట్టింది. అతను 10 గంటలకి వచ్చాడు. స్వీటీకి తోడుగా రతిక ఉందనే ధైర్యంతో. అప్పటికి స్వీటీ నిద్ర కూడా పోయింది. తనకి కూడా నిద్ర వస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఏదో బుక్ చదువుతూ కూర్చుంది. సిద్ధార్థ్ తలుపు తడితే హోల్ నుంచి చూసి డోర్ తీసింది. మీకు బాగా ట్రబుల్ ఇచ్చాను. ఆఫీస్లో వర్క్ అంతా చాలా గడబిడగా ఉంది. ఇదంతా క్లియర్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందో. అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. రేపటి నుంచి ఫైల్స్ ఇంటికే తెచ్చుకుంటాను అన్నాడు. నాకేమీ ఇబ్బంది లేదు సార్, మీరు అసలు అలా అనుకోవద్దు. మేమిద్దరం చక్కగా ఎంజాయ్ చేశాం అంది రతిక. స్వీటీని పిలుస్తారా అన్నాడు. తను నిద్రపోయింది సార్, పడుకోనివ్వండి. కదిలిస్తే లేస్తుందేమో. రేపు ఉదయం లేచాక వస్తుందిలేండి అంది. పర్లేదు, మా ఇద్దరికీ ఇది అలవాటేలేండి. పాపం నేను లేకుండా కూడా ఒక్కటే ఉంటుంది అని స్వీటీని ఎత్తుకుని భుజాన వేసుకుని వెళ్ళాడు. రతిక అతని వెనకే వెళ్ళి ఫుడ్ ఇచ్చి వచ్చింది. అయ్యో, మీకెందుకండి శ్రమ, నేను ఎంతలోకి చేసుకుంటాను అన్నాడు. పర్లేదు సార్, రేపు నాకేమైనా అవసరమైతే మీరు హెల్ప్ చేయరా? మన ఆఫీస్ సంగతి నాకు తెలుసు కదా, మీకు చాలా లేట్ అవుతుందనే అనుకున్నా. అంత లేటుగా వచ్చి మీరేం చేసుకుంటారులే అని. అందుకే మీకు కూడా కలిపే వంట చేశాను. స్వీటీ తినేసింది, మీరు కూడా తిని పడుకోండి సార్ అంది. Thanks Rathika గారు, మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఇంతసేపు ఉన్నాను, లేకపోతే ముందే వచ్చేద్దును అన్నాడు. రతిక ఆవలిస్తూ గుడ్ నైట్ సార్ అంటూ వెళ్ళిపోయింది. గుడ్ నైట్ రతిక గారు అంటూ తను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. పాపం ఈమెకు ట్రబుల్ ఇస్తున్నాను అనవసరంగా అనుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? సిద్ధార్థ్ పరిచయంతోనే రతిక బిహేవియర్లో మార్పు వచ్చేస్తుంది. మీరు గమనించారా? వాళ్ళిద్దరి మధ్య పరిచయం తప్ప ఫ్రెండ్షిప్ కూడా పెద్దగా లేదు. జస్ట్ నైబర్స్ లాగా చిన్న హెల్ప్ చేస్తుంది రతిక అంతే. కానీ ఆ తండ్రి కూతుళ్ల పద్ధతులు చూసిన రతిక వాళ్ళకి ఫ్లాట్ అయిపోయింది. ఇందుకేనేమో అంటారు నీ స్నేహితుడిని చూస్తే నువ్వెలాంటి వాడివో చెప్పొచ్చు అని. అంతే కదా. మరి రతిక నిజంగానే మారుతుందా? సుప్రీత్ వెనక్కి తిరిగి రాగానే మళ్ళీ మామూలవుతుందా? సుప్రీత్ తన భార్యతో చాలా ఆప్యాయంగానే ఉంటున్నాడు. అందుకే వాళ్ళిద్దరి లైఫ్లో తను ఇక అడ్డు రాకూడదు అనేది అనుకుంది. కానీ అది ఎంతవరకు నిజమో సుప్రీత్ వచ్చాకే తెలియాలి. తన మనసు మారదని గ్యారంటీ అయితే ఏమీ లేదు. తనది కొంచెం నిలకడలేని మనస్తత్వం కదా. ఏం జరుగుతుందో ఏమవుతుందో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మన మాటే మంత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.